ఆంధ్రా కోడి పులుసు రెడీ అయిపోయింది. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేసేయండి. ముందుగా ఉడకబెట్టుకున్న ఈ కూరని పట్ట, మొగ్గ, ఏలకాయ, ధనియాలు.
హలో అండి, ముందుగా చికెన్ కూర చేసుకునేటప్పుడు ఈ చికెన్ని ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది పారం కోడి అంటే లేయర్ కోడి అంటారు కదా, అది నాటుకోడిలాగా ఉడికేదానికి చాలా టైం పట్టద్ది కాబట్టి కుక్కర్లో ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం.
ఇప్పుడు చూడండి, చికెన్ ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఏమేమి ఉన్నాయో చూడండి: అల్లము, తెల్లగడ్డ, ఎండు కొబ్బరి, పట్ట, మొగ్గ, ఏలకాయ, ధనియాలు. ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టి పట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి మసాలాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలని బాగా నూనె వదిలే వరకు వేగించుకోండి. నూనె కొంచెం బయటకు వచ్చింది కదా, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న ఈ కూరని ఈ మసాలాల్లో వేసుకోవాలి. అంటే కూర ఉడికిపోయినట్టే. దీంట్లో ఎక్కువ మసాలాలు ఏమి వేసేది లేదు, ఇందాకనే వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఏ మసాలాలు వేయబల్లే. మీకు కూర ఎంతవరకు చిక్కపడ కావాలనుకుంటారో అంతవరకు ఉండించుకొని దింపేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.